Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu కెరియర్లో ఇవి మొదటి ఎన్నికలైతే కావు. ఆయన రాజకీయాల్లో ప్రవేశించి దాదాపు 4 దశాబ్దాలు గడిచిపోయాయి. బహుశా ఇది 45వ సంవత్సరం. 9 ఏళ్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన రికార్డు ఆయన సొంతం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అలాగే విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా రికార్డు నెలకొల్పింది కూడా ఆయనే. ఈ ఎన్నికలు చంద్రబాబుకి అత్యంత నిర్ణయాత్మకమైనవి. ఈ ఎన్నికల్లో గెలిస్తే ఆయన స్ట్రాంగెస్ట్ పొలిటీషియన్ అవుతారు. అలాగే తెలుగుదేశాన్ని కాపాడుకుంటారు కూడా. ఒకవేళ ఓడిపోతే ఇక ఆయన రాజకీయ జీవితం నాశనం అవుతుందని చాలామంది రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. ఇది నిజం కూడా కావచ్చు. ఎందుకంటే 2004 వరకు ఒక విధమైనటువంటి రాజకీయాలు, 1983 వరకు ఒక విధమైనటువంటి రాజకీయాలు నడిచాయి. ఎప్పుడైతే ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టారో ఆ తర్వాత ఒక రకమైనటువంటి రాజకీయాలు నడిచాయి ఆంధ్రప్రదేశ్లో. మళ్ళీ 95లో ఒక రకమైనటువంటి రాజకీయాలు నడిచాయి. ఎన్టీఆర్ గారు చనిపోవడం, వైస్రాయ్ హోటల్, చంద్రబాబు మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం ఎక్కడం. 1999లో ఖచ్చితంగా chandrababu naidu ఓడిపోతాడు, ఎందుకంటే ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చారని, ఖచ్చితంగా ఈసారి ఓడిపోతాడని అన్న ఎన్టీఆర్ అభిమానులు ఖచ్చితంగా ఓడగొడతారని అందరూ ఊహించారు. కానీ వారందరి ఊహలు తారుమారైపోయాయి. అఖండ విజయంతో ఆనాడు chandrababu naidu మళ్ళీ గెలిచాడు. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గెలిచిన తర్వాత 2009 వరకు ఒక రకమైనటువంటి రాజకీయాలు ఉన్నాయి. chandrababu naidu గారు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, హుందాతనమైనటువంటి రాజకీయ వ్యవహారాలే నడిపారు. ఇక 2009లో వైఎస్ఆర్ చనిపోయిన తరువాత 2014 వరకు ఒక రకమైనటువంటి రాజకీయమే కాదు, అనిశ్చిత కూడా ప్రారంభమైంది ఆంధ్రప్రదేశ్లో. అది మీ అందరికీ తెలిసిందే. ఒక పక్క తెలంగాణ ఉద్యమం, ఒక పక్క కాంగ్రెస్లో రాజకీయ నాయకత్వ లోపం, ఇవన్నీ వెరసి తెలంగాణగా ఆంధ్రప్రదేశ్గా రెండు ముక్కలైంది. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు బీజేపీ పవన్ కళ్యాణ్ సహాయంతో మొట్టమొదటి ముఖ్యమంత్రి అయ్యారు. ఇది ఒక రికార్డే, ఎందుకంటే చరిత్రలో ఉండిపోద్ది. ఈ ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు అని అన్నప్పుడు chandrababu naidu గారి పేరే వస్తుంది. కానీ 2019లో వైసీపీ వచ్చిన తర్వాత రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. తిట్ల దండకాలతోనూ, రౌడీయజాలతోనూ, హత్య రాజకీయాలతోనూ, డోర్ డెలివరీలతోనూ రాజకీయ వ్యవస్థనే పూర్తిగా మార్చేశారు. కక్షా రాజకీయాలు, హుందా రాజకీయాలు పోయాయి. చంద్రబాబు ఎమోషనల్ కాదు, ఆచరణాత్మక రాజకీయవాదే. 1978లో రాజకీయ జీవితం ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు అందలాలు, అవమానాలు సమానంగా చవిచూశారు ఆయన. 1983 ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి మామ మీదే సవాల్ చేసి చివరికి ఒక మామూలు తెదేపా అభ్యర్థి చేతిలో మట్టి కరిసినప్పుడే ఆయన రాజకీయ జీవితం అంతమైపోయి ఉండాల్సిందే. అలా కాలేదు. ఆయన సంకోచం పక్కన పెట్టి 180 డిగ్రీలు వెనక్కి తిరిగి ఎకాఎకి తెలుగుదేశంలో చేరాడు. తెలుగుదేశంలో ప్రవేశించిన ఆయనది ఎదురైతే నాయకుల్లో, కార్యకర్తల్లో ఒక ఇమేజ్ తెచ్చుకోవడానికి శ్రమించాల్సి వచ్చింది. అయితే చంద్రబాబు సమయం కోసం ఎదురు చూశాడు. 1984 నాదెండ్ల ఉదంతం తర్వాత 1985 ఎన్నికల్లో తెలుగుదేశం గెలిచినా ఆయన తెరచాటునే ఉండి చక్రం తిప్పాల్సి వచ్చింది. ఆ తర్వాత ముమ్మరమైన అవినీతి ఆరోపణలు, 1989లో తెలుగుదేశం ఓటమి. అది చంద్రబాబుకి కష్టకాలమే. ఆ సమయంలో మామ వద్ద కూడా ఆయన పలుకుబడి సన్నగిల్లింది. అయితే మాత్రం ఓపిగ్గా 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి నెట్టుకొచ్చారు. 1994 ఎన్నికల్లో నెగ్గిన తర్వాత కానీ ఆయన తెలుగుదేశం హయాంలో కనీసం ఒక మంత్రి కాలేకపోయారు. అంటే తెదేపాలో దశాబ్ద కాలం పనిచేశాక మాత్రమే చంద్రబాబుకి మంత్రి పదవి వచ్చిందన్నమాట. అయితే మంత్రి పదవి దక్కినా అప్పటికే ఆయన అధినేత ఎన్టీఆర్ నుంచి వైనమ్యాన్ని ఎదుర్కొంటున్నారు. అసలు ఆ ఎన్నికల ముందు నుంచే చంద్రబాబు అన్న ఆయన పద్ధతులన్నా చిటపటలాడుతూనే ఉన్నారు ఎన్టీఆర్. ఈ కాలంలో 1985 తరువాత ఎప్పుడైతే బసవతారకం గారు చనిపోయారో సరిగ్గా లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ గారి జీవితంలోకి రావడం, ఆ తర్వాత ఆయన jeevitha charitra రాస్తానని చెప్పడం, ఆ తర్వాత రాజకీయ పరిణామాలు చాలా చోటు చేసుకున్నాయి 1995 వరకు. ఈ దశాబ్ద కాలంలో లక్ష్మీ పార్వతి పూర్తిగా విజయం సాధించినా ఆమె ఆటలనైతే సాగనివ్వలేదు చంద్రబాబు. పైగా ఆమె ఆటల్ని తనకనుగుణంగా మార్చుకున్నాడు. ఈ విషయాలన్నీ కూడా నేను దీని గురించి మొత్తం 3 వీడియోలు చేశాను. వాటి యొక్క లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది, అవి చూడండి. 1994 ఎన్నికల్లో తన బలాన్ని ఎదిరి బలాన్ని అంచనా వేసుకున్నాడు చంద్రబాబు. ఎన్నికలకు ముందే బయట పెడితే ఆ రోజు తన పరిస్థితి ఎన్టీఆర్ కాంగ్రెస్ల మధ్య ఆబోతులు ఢీకొంటుంటే మధ్య నలిగిన లేగదూడలు అవుతుందని తెలుసు చంద్రబాబుకి. అందుకే ఆ ఎన్నికలు అయ్యే వరకు ఎదురు చూశాడు. అఖండ మెజారిటీ రావడంతో మరికొన్ని నెలలు వేచి ఉండాల్సి వచ్చింది. మామ కాళ్ళ కింద పార్టీని ఉడుపుగా లాగి ఆయన్ని పడగొట్టాడు. ఇది కొంతమంది దురాభిప్రాయం, వెన్నుపోటు పొడిచారంటారు. కానీ అక్కడ లక్ష్మీ పార్వతి ఆడిన ఆట ఏదైతే ఉందో ఆ ఆటని రక్తి కట్టించడంలో చంద్రబాబు కృతకృత్యుడయ్యాడు. అయితే ఆ ఆటలో పావు లక్ష్మీ పార్వతి అయ్యింది, విజయం చంద్రబాబును వరించింది. ఆ రోజు chandrababu naidu గారి చేతిలోకి తెలుగుదేశం రాకపోతే ఈ రోజు మనం తెలుగుదేశం అనే పదం వినాల్సిన అవసరమే ఉండేది కాదు. ఇది వాస్తవం. నన్ను చాలామంది తెలుగుదేశం అభిమాని అనుకోవచ్చు, లేకపోతే నన్ను chandrababu naidu డబ్బులు ఇచ్చి ఈ వీడియోలు చేయించుకుంటున్నాడని కూడా మీరు అనుకోవచ్చు. ఏమైనా అనుకోండి, నాకు సంబంధం లేదు. నన్ను ఏ రాజకీయ పార్టీలు సంప్రదించవు, నేను ఎవరిని సంప్రదించను. ఉన్నది ఉన్నట్లు చెప్పడమే. అయితే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీరు అనుకోవడంలో తప్పు లేదు. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి నేను ఈ యొక్క వీడియోలు చేస్తున్నాను. చంద్రబాబు రాజకీయ జీవితాన్ని నడిపే అంతఃసూత్రం తృష్ణ, తనకేమి కావాలనే విషయంలో ఆయనకి స్పష్టత ఉంది. తన బలం, బలహీనత పట్ల కూడా ఆయనలో స్పష్టత ఉంది. తన వ్యక్తిత్వాన్ని, అభిరుచుల్ని, నడవడికని తన లక్ష్యానికి అనుగుణంగా మౌల్డ్ చేసుకోగల అద్భుతమైన టాలెంట్ ఆయన సొంతం. సిద్ధాంతాలకి, శాంతసత్వానికి, ఎమోషన్స్కి లోను కాకుండా లక్ష్యశుద్ధితో, ఆచరణాత్మక దృక్పథంతో అడుగులు వేయడం ఆయన పద్ధతి. అటు కాంగ్రెస్ మంత్రి స్థాయి నుంచి ఇటు తెదేపా ప్రధాన కార్యదర్శి వరకు, అటు ఎన్టీఆర్ కుడిభుజం స్థాయి నుంచి ఇటు ఆయనను నేర్పుగా కూల్చిన ప్రత్యర్థి వరకు, అటు యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్ స్థాయి నుంచి ఇటు ఎన్డీఏ కీలక మిత్రుడి వరకు తన రాజకీయ జీవితంలో భిన్నమైన సమయాల్లో విభిన్నమైన తరహాల్లో తన రూపును మార్చుకోగలిగారంటే అందుకు ఆయన కార్యసాధక రాజకీయ దృక్పథమే కారణం. ఎన్టీఆర్ గారి ఆకస్మిక మరణం వంటి సంఘటనలు కూడా chandrababu naidu తనకనుగుణంగా మార్చుకోగలిగాడు. అక్కడే ఆయన చాకచక్యంగా వ్యవహరించి 1996 ఎన్నికల్లో ఎన్టీఆర్తో పోరాడేందుకు సిద్ధమవుతున్న మానసిక స్థితి నుంచి వేగంగా బయటపడి కార్డు మార్చి నిస్సంకోచంగా ఎన్టీఆర్ బొమ్మల్ని తనకనుకూలంగా వాడేందుకు సిద్ధమైపోయాడు. అది రాజకీయ చతురత. తన వెన్నుపోటు కారణంగానే మామ చనిపోయారనే మాట రాకుండా ఉడుపుగా చక్రం తిప్పి ఆ సానుభూతి ఓట్లు కూడా తనకి వచ్చేలా చేసుకోగలిగారు. ఒకవేళ ఎన్టీఆర్ గారు బతికుండి ఆయన కలకన్న విధంగా ఆ ఎన్నికల్లో ఎన్టీఆర్ పార్టీ 38 సీట్లు సాధించి, అంటే 38 లోక్సభ సీట్లు సాధించి చంద్రబాబు పార్టీ మట్టి కరిచి ఉంటే ఏం జరిగేదో చూడాల్సిన రసవత్తర ఘట్టమే అయ్యుండేది. అయితే అప్పుడైనా చంద్రబాబు రాజకీయ జీవితం పూర్తిగా అయిపోతుందని చెప్పడం సాధ్యం కాదు. తాత్కాలికంగా ఎదురుదెబ్బలు తిన్నా ఉన్న పరిస్థితుల్లో తెలివైన ఎత్తులు పన్నుతూ ఆయన తన ఉనికిని కాపాడుకోగలిగేవారు. అవసరమైతే కాంగ్రెస్తోనో లేదా ఎన్టీఆర్తోనో రాజీ చేసుకోగలిగేవారేమో కూడా. 1998 ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో వాజ్పేయిని ప్రధాని కానివ్వబోమనే నినాదంతో ఎన్నికల్లో పాల్గొని తరువాత నిస్సంకోచంగా వాజ్పేయికి మద్దతు పలకడం అవకాశాన్ని అందిపుచ్చుకునే ఆయన ఆచరణాత్మక విధానాలకి మరో మచ్చు తునక. సమస్యలని పెరుగుతున్నప్పుడే గుర్తించి వాటిని నివారించి నిర్మూలించే పద్ధతి ఆయనది. అనుక్షణం అప్రమత్తంగా ఉంటూ సమస్యలని ముఖాముఖి ఎదుర్కొంటారు ఆయన. పని చేయడం ఎంత అవసరమో అలా చేస్తున్నట్టు కనిపించడం కూడా అంతకంటే ఎక్కువ ముఖ్యమని ఆయనకి తెలుసు. అందుకే ఆయన రాష్ట్ర ఎల్లలు దాటి అంతర్జాతీయ మీడియాని, అంతర్జాతీయ ప్రముఖులని సైతం ఆకర్షించగలిగారు. తనకి గ్లామర్, చరిష్మా, జనాకర్షణ లేదనే స్థాయి నుంచి భారీ బహిరంగ సభల్ని నిర్వహించగలననే స్థాయికి చేరుకున్నాడు. వక్త కాదనే స్థాయి నుంచి తన వక్తృత్వ శైలిని ఒక తరం రాజకీయవేత్తలు అనుసరించే స్థాయికి చేరుకున్నాడు. కొన్ని విషయాల్లో ఆయన రాజకీయవేత్తలకి ఆదర్శప్రాయుడు, ఎప్పటికీ కూడా చాలామందికి గురువు. అయితే ఇంత ప్రొఫెషనల్ శైలి, ఆధునిక దృక్పథం ఉన్నాయనుకునే చంద్రబాబు వద్దే కొన్ని అన్ప్రొఫెషనల్ లోపాలు కూడా ఉన్నాయి. జయాపజయాల్లో తన వ్యక్తిత్వాన్ని, వ్యవహార శైలిని ఒకే తరహాలో ఉంచుకోవడం ఆయనకి సాధ్యం కావట్లేదు. 1999 ఎన్నికల విజయం తర్వాత కొందరు పాత్రికేయులు తొలిసారిగా ఈ విషయం గమనించారట. ఆ విజయం ఆయన వ్యవహార శైలిలో తెచ్చిన మార్పు స్పష్టంగా కనిపించింది. ఎవరేమి చెప్పినా లెక్క చేయనితనం, విమర్శలు సహించలేనితనం కనిపించాయి. వరదల వంటి ప్రకృతి వైపరీత్యాలకు మెరుపు వేగంతో స్పందించిన స్పాంటినిటీ, ఎంఆర్పిఎస్ వంటి ఉద్యమాలను గౌరవించి మన్నించే దక్షత స్థానంలో ఎంతటి ప్రజా ఉద్యమాన్నైనా ఇనుపు కాళ్లతో తొక్కివేసే కర్కశకుడైన చంద్రబాబును 2000 నాటి విద్యుత్ ఉద్యమం చూపించింది. ఆ తర్వాత అటువంటి నిర్లక్ష్య నిరంకుశ పోకడలు అనేక సందర్భాల్లో చంద్రబాబు వద్ద కనిపించాయి. కేసీఆర్ వంటి ప్రతిభ గల మద్దతుదారును మంత్రి పదవికి దూరం చేసి చేజేతులారా తెలంగాణ ఉద్యమాన్ని తలమీదకి తెచ్చుకోవడం మరొక పొరపాటు. నక్సలైట్లపైన దృఢవైఖరి అనుసరించినందువలన వచ్చిన అభినందన, హత్యాయత్నం నుంచి బయటపడిన సందర్భంగా వచ్చిన సానుభూతి ప్రభావాలను, బూటకపు ఎన్కౌంటర్లను నివారించకపోవడం వలన వచ్చిన విమర్శ నష్టపరిచింది. కనీసం మాట వరుసకైనా తాను నక్సల్స్తో చర్చలకి వ్యతిరేకిని కాదనే అభిప్రాయాన్ని కలిగించలేకపోవడం పెద్ద తప్పుటడుగ్గా నిలిచింది. చంద్రబాబుకి నక్సలైట్లకి ఇరువురికి చర్చలు ఇష్టం లేకపోయినా కేవలం చంద్రబాబు అయిష్టత వల్లనే చర్చలు జరగడం లేదనే అభిప్రాయం వచ్చింది. ఈ విషయంలో చంద్రబాబు కంటే అన్నలే ఎక్కువ చాకచక్యంగా వ్యవహరించగలిగారని చెప్పొచ్చు. 2004 నుంచి 2014 వరకు ఈ 10 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ అట్టుడికిపోయింది. 2004 నుంచి 2009 వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఒక విధంగా రాజకీయం నడిచింది. 2009 సెప్టెంబర్ తరువాత పూర్తిగా రాజకీయాలు మారిపోయాయి. ఒక దృఢమైన నాయకుడు చనిపోతే రాష్ట్రాలకైనా దేశాలకైనా ఎలాంటి పరిస్థితి వస్తుందో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం ద్వారా మనందరికీ తెలిసింది. ఎప్పుడైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయాయో 2014లో విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేశారు, అటు బీజేపీ ఇటు పవన్ కళ్యాణ్ సహాయంతో. 2019లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి రెండో ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి రాష్ట్ర రాజకీయాలు పూర్తిగా మార్చేశాడు. ఇంకా చెప్పాలంటే మరే ఇతర ప్రతిపక్ష పార్టీలు లేకుండా అణచివేయడానికి ఆయన చేస్తున్న కృషి అంతా ఇంతా కాదు. అంతేకాకుండా చాప కింద నీరులా క్రిస్టియానిటీని పూర్తిగా ప్రోత్సహిస్తూ హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేస్తున్నా కూడా ఒక్క హిందువు కూడా స్పందించినటువంటి హిందువులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అయితే అది వైఎస్ జగన్ యొక్క తెలివి. సతీ సమేతంగా ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్లిన పాపాన పోలేదు. పైగా తన భార్య కోసం ప్రభుత్వ ధనాన్ని 5 కోట్ల రూపాయల్ని నాశనం చేసి అక్కడ తిరుమల సెట్టేసి భార్యని సంతృప్తిపరిచాడు. అయితే అక్కడ కూడా తన భార్య ప్రసాదం తినకుండా ఒక టిష్యూ పేపర్లో పడేసిందంటే హిందువులకి ఇంతకంటే దౌర్జన్యం, ఇంతకంటే దారుణం, ఇంతకంటే అవమానం జరుగుతుందా? మనం ఆలోచించాలి. సరే, ఈ హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి నేను ఇంకొక వీడియో చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నేను హిందూ పక్షపాతినేనండి. ఎందుకంటే హిందూ ధర్మం బ్రతికితేనే ఈ దేశంలో శాంతి ఉంటుంది. ఏ రోజైతే హిందూ ధర్మం, హిందువులు కనుమరుగైపోతారో, అన్ని మతస్థులు పెరుగుతారో ఆ రోజు నువ్వనుకున్న శాంతి ఉండదు, నువ్వనుకున్న స్వేచ్ఛ ఉండదు. నువ్వేదైతే కుహనా మేధావిగా మురుగుతున్నావో, నువ్వేదైతే సెక్యులరిజంలో బ్రతుకుతున్నావో అవేమీ ఉండవు. హిందూ ధర్మం ఉన్నంత వరకే మీరేదైనా మొరగొచ్చు, అరవచ్చు, స్వేచ్ఛగా బ్రతకొచ్చు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడదాం. తెలుగుదేశాన్ని పూర్తిగా నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు గెలవడం కోసం చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎందుకంటే ఆయనపై 32 కేసులు ఉన్నాయి. ఈ కేసులు పూర్తిగా మాఫ్ అయితే గానీ ఆయన బయటపడలేడు. అధికారం ఉంటేనే ఆయన బయట ఉండగలడు, లేదంటే జైల్లో మగ్గాల్సి వస్తుంది. ఇన్ని వేల కోట్ల అవినీతి సొమ్ము పోతుంది. కాబట్టి ఎలాగైనా గెలిచి కేసుల నుంచి బయటపడాలన్నది జగన్మోహన్ రెడ్డి ప్లాన్. ఇప్పుడు గనక జగన్మోహన్ రెడ్డి గెలిస్తే పూర్తిగా తెలుగుదేశాన్నే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీని కూడా ఉండనివ్వడు. పూర్తిగా కనుమరుగు చేసి మరో 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు వైసీపీ తప్ప ఇంకెటువంటి పార్టీని పుట్టనివ్వడు, పుట్టిన పార్టీని పుట్టగతులు లేకుండా చేస్తాడు. ఇది వాళ్ళ ప్లాన్. ఒకవేళ తెలుగుదేశం ఓడిపోతే జనాల్లో కూడా దానిపైన ఆసక్తి ఉండదు, ముఖ్యంగా కార్యకర్తల్లో ధైర్యం ఉండదు, ఓపిక ఉండదు. తెలుగుదేశం పని అయిపోయిందని వాళ్ళలో వాళ్ళే సగం బలహీనతగా మారుతారు. దీనివల్ల వైసీపీకి చాలా బలం చేకూరుతుంది. ఇక తెలుగుదేశం కోసం పోరాడే నాయకులు కూడా ఉండరు ఆంధ్రప్రదేశ్లో. అందుకే ఇప్పుడు తెలుగుదేశం గెలవాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇప్పటికే చంద్రబాబు నాయుడిని ఒకసారి జైలుకి పంపించగలిగాను అని సంబరపడిపోతున్నాడు జగన్. నిజమే కావచ్చు, జనాల్లో కూడా ఒక సింపతి ఉంటుంది చంద్రబాబు పైన. అలాగే జగన్మోహన్ రెడ్డి పైన కూడా ఒక గొప్ప రాజకీయ నాయకుడిని, 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పుకునే ఒక రాజకీయ నాయకుడిని జైలుకి పంపించగలిగిన ఒక గొప్ప మేధావి అని పేరు కూడా ఉంది జగన్మోహన్ రెడ్డికి. ఇటు చంద్రబాబుకి ఎంత సింపతి వచ్చిందో జగన్మోహన్ రెడ్డికి కూడా అంతే పేరు వచ్చింది chandrababu naidu జైలుకి వెళ్ళడం వలన. ఈసారి గనక తెలుగుదేశం గెలిస్తే వైసీపీ పని ఎలా ఉంటుందో చెప్పలేము, కానీ వైసీపీ గెలిస్తే తెలుగుదేశాన్ని పూర్తిగా సర్వనాశనం చేసేయడానికి మాత్రం ప్లానింగ్ జరుగుతోంది. ఒక ఎన్నికల పరాజయానికే తెరమరుగయ్యే వ్యక్తి కాదు చంద్రబాబు. ఆయన పోరాటశీలి. పార్టీలో సైతం ఆయనకి చెప్పుకోదగ్గ వ్యతిరేకత అయితే లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 9 ఏళ్లు అధికారంలో ఉండి, అలాగే విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న నెంబర్ 2 అంటూ ఎవరూ ఏర్పడకుండా జాగ్రత్త పడగలిగాడు చంద్రబాబు. శాసనసభ ఎన్నికల్లో పరాజయం ఎదురైతే చాకచక్యంగా వ్యవహరిస్తూ, అధికార పక్షం తప్పుల్ని ఎండగడుతూ, ఉద్యమాలను నిర్మించి ఉక్కిరిబిక్కిరి చేస్తూ అధికార పీఠంలో ఉన్నవారికి ఊపిరి సలపకుండా చేయగలిగిన వ్యక్తి కూడా చంద్రబాబు. మండల స్థాయి వరకు, గ్రామ స్థాయి వరకు పటిష్టమైన నిర్మాణం ఉన్న పార్టీ యంత్రాంగాన్ని కలిసికట్టుగా ఉంచుతూ, సమర్థవంతంగా నడిపిస్తూ, పాలకపక్షం తప్పులపైన అసెంబ్లీ లోపల బయట పోరాటం చేస్తూ, కేంద్రంలో ఉన్న శక్తులతో చాకచక్యంగా వ్యవహరిస్తూ పార్టీని మరొక ఎన్నికల్లో అధికార పదం వైపు నడపగల చంద్రబాబు గెలుపోటములతో సంబంధం లేకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఆయన ఒక బలమైన శక్తిగా తనను తాను ఎప్పుడో నిరూపించుకున్నాడు. కానీ చంద్రబాబుకి ఈ ఎన్నికలు గెలవడం చాలా అవసరం. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా చాలా అవసరం. అలాగే chandrababu naidu ఒక హిందూ వ్యతిరేక అయినటువంటి మహాసేన రాజేష్కి టిక్కెట్ ఇవ్వడం కూడా పెద్ద పొరపాటు. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు సరిదిద్దుకొని ముందుకెళితే జనసేన, వైసీపీ, బీజేపీ పొత్తుతో మళ్ళీ రెండవసారి అధికారంలోకి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి chandrababu naidu గారికి. ఒకవేళ chandrababu naidu గారు ఓడిపోతే నేను చెప్పిన ఈ అభిప్రాయాలు తప్పని కానీ ఒప్పని కానీ, లేకపోతే మీ సొంత అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.